ఇది ఒక ఐస్ క్రీమ్స్ కి సంబంధించినటువంటి ఫ్రాంచైజ్ బిజినెస్ అన్నమాట. ఈరోజు మనం మాట్లాడుకునేది. నేను ఆల్రెడీ తీసుకున్న వాళ్ళతో మాట్లాడి వీడియో చేస్తాను. ఒక మూడు వందల లైక్లు అడుగుతున్నాయి ఈ వీడియోకి, నాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. యూట్యూబ్ కూడా ఎక్కువ మందికి పంపిస్తుంది. ఎవరో చూస్తారు, మీరు ఇచ్చిన లైక్ వల్ల ఎవరో చూస్తారు, చూసి వాళ్ళు వర్క్ చేసినా వాళ్ళకి హెల్ప్ అవుతుంది, లేదా మీరు చేసినా మీకు హెల్ప్ అవుతుంది. కాబట్టి మూడు వందల లైక్లు ఇచ్చేసి వీడియోని మీరు చూడడం కంటిన్యూ చేయండి. ఈడెన్ ఫ్లేక్స్ ఐస్ క్రీమ్స్ యొక్క ఫ్రాంచైజ్ అన్నమాట ఈరోజు మనం మాట్లాడుకునేది. ఐస్ క్రీమ్స్ అనేది రెగ్యులర్ గా దొరుకుతూనే ఉంటుంటాయి, కానీ ఇది చాలా డిఫరెంట్, అది తయారీ డిఫరెంట్ గా ఉంటుంది, టేస్ట్ ఫ్లేవర్ కూడా చాలా కొత్తగా ఉంటుంది. ఈ ఫ్రాంచైజీని మనకి చాలా రకాల ఐస్ క్రీమ్స్ ఎక్కడా దొరకని special unique ice cream flavours అని ఇంపోర్టెడ్ కొరియన్ స్పెషల్ ఫ్లేవర్స్ ఇవన్నీ కూడా ఇక్కడ మాత్రమే దొరుకుతాయి. అన్ని సీజన్స్ లో అంటే అన్ని సీజన్స్ లో తినడానికి అనుగుణంగా ఉండేటువంటి ఐస్ క్రీమ్స్ కానీ అవన్నీ కూడా దొరుకుతాయి. ఈ Eden flakes I Korean company తక్కువ టైంలోనే ఎక్కువ ఫ్రాంచైజీని ఎస్టాబ్లిష్ చేయగలిగారు. అంటే అంత డిమాండ్ ఉంది. వీటి యొక్క ఫ్రాంచైజ్ తీసుకోవాలనే వాళ్ళకి కంపెనీ ఇచ్చేటువంటి బెనిఫిట్స్ ఏంటి, ఇన్వెస్ట్మెంట్ ఎంత అవుద్ది, ప్రాఫిట్స్ ఎట్లా ఉంటాయి అనేది మనం ఇప్పుడు చూద్దాం. సీజన్తో ఎటువంటి సంబంధం లేకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు అందరూ ఇష్టంగా ఇష్టపడేటువంటి ఐటమ్ ఏంటంటే ఐస్ క్రీమ్ అని చెప్పొచ్చు. అందులోనూ ఈ కొరియన్ ఐస్ క్రీమ్ అనేది కొత్త టేస్ట్ ఫ్లేవర్తో ఉండడం వల్ల అందరూ ఐస్ క్రీమ్ తినడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. మార్కెట్లో చాలా రకాల ఐస్ క్రీమ్ ఫ్రాంచైజెస్ ఉన్నా కూడా ఈ Eden flakes ice cream courier franchise కోసం ఎక్కువ డిమాండ్ ఉంది. ఎందుకంటే యునీక్ ఫ్లేవర్ ఉండడం, తక్కువ ఇన్వెస్ట్మెంట్ ఉండడం, ఇట్లా కొరియన్ సైడ్ ఇంపోర్టెడ్ అన్ని ఉండడం అనేది దీనికి బెనిఫిట్ అన్నమాట. అందుకే అందరూ కూడా ఈ ఐస్ క్రీమ్ ఫ్రాంచైజీని తీసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఏదైనా తక్కువ బిజినెస్ లో కొత్త బిజినెస్ పెడదాం అనుకున్న వాళ్ళకి ఇది ఒక అంటే బ్రాండ్ నేమ్ కూడా వాళ్ళే ఇస్తారు, అన్నీ ఉన్నాయి కాబట్టి, లేదా ఆల్రెడీ చేస్తున్న బిజినెస్ లో కాస్త ఎక్స్టెన్షన్ ఎక్స్ట్రా బిజినెస్ చేద్దాం అనుకున్న వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆఫర్ కింద మనం కన్సిడర్ చేసుకోవచ్చు. అయితే ఈ Eden flakes Korean ice cream company తక్కువ రేటుకే ఫ్రాంచైజ్ ఇస్తుంది. అంటే దాదాపు లక్ష ఇరవై వేల రూపాయలకి ఈ ఫ్రాంచైజ్ ఇస్తారు. ఈ ఫ్రాంచైజ్ లో మెన్యూ విషయానికి వస్తే షేవ్డ్ ఐస్ క్రీమ్స్ ఇరవై రకాలు ఉన్నాయి, multi flavours snow ice creams ఉన్నాయి, ఐస్ క్రీమ్ క్రంబుల్స్ ఎనిమిది రకాలు ఉన్నాయి అన్నమాట. ఐస్ క్రంబుల్ అనేది ఒక కొత్త వేరియంట్ అన్నమాట. ఇది టేస్ట్ చాలా కొత్తగా యునిక్ గా ఉంటుంది. అన్నిటికీ మించి నాకు బాగా నచ్చింది ఐస్ క్రీమ్ పానీపూరి. మామూలు పానీపూరి మనం తింటాం, కానీ ఐస్ క్రీమ్ పానీపూరి అనేది ఒక కొత్త ఫ్లేవర్స్ తో వచ్చాయి, మనం ఎక్కడ టచ్ చేసి ఉండం. ఇవి కాకుండా రియల్ ఫ్రూట్ ఐస్ క్రీమ్స్ కూడా ఇక్కడ ఉంటాయి. అంటే చాలా రకాల యునీక్ ఐటమ్స్ అనేవి మనకు దొరుకుతున్నాయి. ఇక్కడ దొరికేటువంటి వేరియంట్స్, ఫ్లేవర్స్ వేరే ఫ్రాంచైజ్ లో మనకి ఇక్కడ దొరకవు. Single flavour, double flavour, exotic flavour, premium flavour, ఇట్లా ఎన్నో రకాల రెసిపీస్ అనేవి ఇందులో దొరుకుతాయి. అంటే ఈ వీడియోలో చూపిస్తున్నటువంటి మెషినరీ మనకి ఫ్రాంచైజ్ లో మెయిన్ ఎక్స్ అట్రాక్షన్ అన్నమాట. సో ఇంపోర్టెడ్ షేవ్డ్ మిషన్ అనేది వాళ్ళు మనకు సప్లై చేస్తారు. దీని కాస్ట్ నలభై వేల రూపాయలు ఉంటుంది. ఈ ఫ్రాంచైజీలో ఇంకా హ్యాండ్ మెషిన్ అనేది ఒకటి ఇస్తారు మనం కట్టిన డబ్బులతోనే. అట్లాగే బ్రాండింగ్ కోసం సైన్ బోర్డ్స్ కూడా వాళ్ళు ఇస్తారు మనం ఇచ్చిన డబ్బుల్లో. మూడు ఇంటూ రెండు ఏ త్రీ సైజు మెన్యూ బోర్డులు రెండు, వీటి కాస్ట్ వరకు పదివేల వరకు ఉంటుంది, అవి కూడా ఇస్తారు ఫ్రీగా. సో హాట్ టాప్ లీజర్ ఒక గీజర్ లాంటిది ఉంటుంది, అది ఇస్తారు. Packing materials, flavours, syrups, ice cream mixers, powders, ice cream bricks ఇవన్నీ కూడా పదివేల రూపాయలు విలువ చేసేవి ఇస్తారు ఉచితంగా. ఇంకా ఫ్రాంచైజ్ విషయానికి వస్తే ఒక ఎనిమిది వేల రూపాయలు రాయల్టీ లాగా తీసుకుంటారు. టోటల్ గా మనకి ఫ్రాంచైజీకి వచ్చేటువంటి ఖర్చు లక్ష ఇరవై వేల రూపాయలు మాత్రమే. అందులో మళ్ళీ ఇవన్నీ ఇస్తారు వాళ్ళు ఫ్రీగా. సో మనం అదనంగా ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి పెట్టుబడి కూడా కొంత ఉంటుంది. మనం ఏదైనా ఒక షాప్ తీసుకుంటాం కాబట్టి షాప్ అడ్వాన్స్ అవి పదివేలు వరకు ఉంటుంది. షాప్ యొక్క రెంట్కి ఒక ఎనిమిది వేల రూపాయలు పక్కన పెట్టుకోవాలి. మిషన్ అది అరేంజ్ చేసుకోవడానికి ఒక టేబుల్కి ఒక ఐదు వేలు, electrical works, plug points, boards ఇట్లా ఒక రెండు వేల రూపాయలు వేసుకోవచ్చు. ఫుడ్ సేఫ్టీ లైసెన్స్కి ఒక ఐదు వేల రూపాయలు మనం ఖర్చు పెట్టుకోవాలి. టోటల్గా చూసుకుంటే ఎక్స్ట్రా ఇంకో ముప్పై వేల రూపాయలు వేసుకున్న ఒక లక్ష యాభై వేల రూపాయలకి మనకి ఈ సెటప్ అంతా మనకి రెడీ అయిపోతుంది. Eden Flakes Korean ice cream franchise start చేయడానికి లక్ష యాభై వేల రూపాయలు మాత్రమే మనకు ఖర్చు అవుతుంది. ఇది చాలా తక్కువ అమౌంట్ అని చెప్పొచ్చు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో. అయితే కంపెనీ స్టార్టర్ ప్యాకేజ్ వచ్చేటువంటి పదివేల రూపాయల రా మెటీరియల్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎంత క్వాలిటీ అంత క్వాలిటీకి మనం రా మెటీరియల్స్ ని మనం కంపెనీకి ఆర్డర్ పెట్టుకోవచ్చు. దానికి తగ్గ అమౌంట్ మనం పే చేసిన తర్వాత వాళ్ళు వెంటనే టూ డేస్ లోనే డెలివరీ అనేది ఇచ్చేస్తారు రా మెటీరియల్స్. అలాగే మెన్యూలో ఉండేటువంటి రకరకాల ఐస్ క్రీమ్ రెసిపీస్ ని ఎలా చేయాలి అని మనం అస్సలు టెన్షన్ పడక్కర్లా. కంప్లీట్ గా ఫ్రాంచైజ్ తీసుకున్నాక కంప్లీట్ ట్రైనింగ్ మనకి ఇచ్చేస్తారు. ట్రైనింగ్ వాళ్ళే నేర్పిస్తారు. అలాగే కంపెనీ వాళ్ళు are and డిలో వాళ్ళు కొత్తగా తయారు చేసేటువంటి ఐస్ క్రీమ్ రెసిపీస్ కూడా ఉచితంగా వాళ్ళే ఇస్తారు. సో ఈ విధంగా ఈ ఫ్లేవర్ కానీ, ఈ సెటప్ కానీ, ఫ్రాంచైజ్ కానీ పెట్టుకోవడానికి రిజిస్ట్రేషన్ ఫీజు కూడా ఇందులో ఇంక్లూడ్ అయ్యి ఉంటుంది. ఎటువంటి హిడెన్ ఛార్జెస్ అనేవి ఉండవు, రాయల్టీ ఫీజు లాంటివి కూడా ఉండవు. ఫ్రాంచైజీ అగ్రిమెంట్ ఒకటి మాత్రం ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుంది. ప్రాఫిట్ మార్జిన్ విషయానికి వస్తే ఫ్రాంచైజీలో సేల్ చేసేటువంటి అన్ని ఐటమ్స్ మీద యాభై నుంచి వంద శాతం వరకు మనకు ప్రాఫిట్ మార్జిన్ అనేది ఉంటుంది. మనం ఫ్రాంచైజ్ తీసుకున్న తర్వాత అవుట్లెట్ని ఎట్లా మేనేజ్మెంట్ చేయాలి, ఎలా సేల్స్ చేయాలనే విషయాల మీద ఎటువంటి సలహాలు సూచనలు కావాలన్నా కంపెనీ హండ్రెడ్ పర్సెంట్ మనకు సపోర్ట్ చేస్తుంది. సో ప్రస్తుతానికి Eden Flakes ice cream courier company రెండు తెలుగు రాష్ట్రాలు అంటే ఆంధ్ర, తెలంగాణలో ఫ్రాంచైజీలు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. కొత్తగా బిజినెస్ చేయాలనుకునే వాళ్ళకి, ఆల్రెడీ బిజినెస్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా, నిరుద్యోగులు, గృహిణులు, రిటైర్డ్ పీపుల్ ఎవరైనా సరే ఒక మంచి బ్రాండెడ్ బిజినెస్ చేద్దాం, ఆదాయం చేద్దాం అనుకుంటే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ ఇది. ఒక్క మూడు వందల నేను నెంబర్ ఇచ్చాను, వాళ్ళకి మీరు కాంటాక్ట్ చేసి అప్లై చేసుకోండి. ఒక మూడు వందల లైక్లు అడుగుతున్నాను నేను ఈ వీడియోకి. ఏమవుద్దంటే మీరు లైక్ కొట్టేస్తే లైకే కదా అనుకుంటారు, కానీ యూట్యూబ్ ఈ వీడియోని ఎక్కువ మందికి చూపిస్తుంది మీరు ఇచ్చిన లైక్ వల్ల. సో ఎవరో ఎక్కడో చూస్తారు ఆ వీడియోని, ఎక్కువ మంది సజెషన్స్ లోకి వెళ్తుంది. వాళ్ళు చూసి ఆహా ఓకే ఇదే అని వాళ్ళైనా స్టార్ట్ చేసుకుంటారు. అంటే మీరు ఇచ్చిన ఒక లైక్ వల్ల ఒక జీవితం ఎక్కడో నిలబడిపోతుంది. సో అందువల్ల దయచేసి ఒక మూడు వందల లైకులు టార్గెట్ ఈ వీడియోకి దయచేసి ఇవ్వండి.